ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుండి ఈరోజు 13వ శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. 13వ శ్లోకం సాంఘిక వ్యవస్థ 4 వర్ణాలుగా విభజించబడిందని, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా వారి సామర్థ్యాన్ని బట్టి, వారి అభిరుచిని బట్టి ఈ వర్గాలుగా ప్రజలను విభజించడం జరిగింది. ఒక కుటుంబంలో వేరువేరు వర్ణాలకు చెందిన వారు ఉండవచ్చు. ఒకరు వ్యాపారం, ఒకరు వ్యవసాయం, ఒకరు వృత్తిని వారి అభిరుచిని బట్టి స్వీకరించడం జరుగుతుంటుంది. వ్యక్తికి ఆ విధం అయిన స్వతంత్రం ఉంది. అదే శ్రీకృష్ణుని ఉద్దేశం. సమాజం ఒక క్రమ పద్ధతిలో నడవాలంటే దాన్ని కొన్ని వ్యవస్థలుగా విభజించాలి. మన దేశంలో శ్రామికులుగా, వ్యాపారస్తులుగా, రైతుగా, వ్యవహార నిర్వాహకుడిగా, తర్వాత విద్యావంతుడిగా, పండితులుగా, ఆధ్యాత్మిక గురువులుగా విభజనలు జరిగాయి. ప్రతి సామాజిక వ్యవస్థలోనూ పై విధమైన 4 వర్ణాలు ఉంటాయి. మన దేశంలో జరిగిన పెద్ద తప్పు ఈ వర్ణాలు అన్నిటినీ వంశపారంపర్యంగా తీసుకురావడం. వంశపారంపర్య విధానంతో కొన్ని వర్గాలను అణిచివేయడం జరిగింది. కొన్ని వర్గాలకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం, కొన్నిటిని తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఎక్కువ తక్కువ ప్రాధాన్యతలను ఇవ్వడం తీసివేస్తే అన్ని చోట్ల ఒకే విధమైన వ్యవస్థా విధానం నడుస్తుంది. అమెరికాలో ఈ వర్గ విధానాన్ని పరిశీలించినట్లయితే విద్యార్థి సైన్యంలో చేరుతానని చెప్పినట్టయితే అది క్షత్రియుని కర్తవ్యంగా గుర్తించవచ్చు. వ్యాపారంలో చేరుతారంటే అది వైశ్యునిగా, శ్రామికునిగా ఉన్నట్లయితే శూద్రునిగా, మత గురువుగా ప్రీస్టుగా ఉంటే బ్రాహ్మణుడిగా, దేనిని స్వీకరించడానికైనా వారికి స్వేచ్ఛ ఉన్నట్లే, గుణ కర్మలు ఉన్నట్లయితే సామాజిక స్వేచ్ఛ ఉన్నట్లు భావించాలి. వంశపారంపర్య రీతిలో వృత్తికి విలువనివ్వడం మొదలైతే వ్యవస్థ యొక్క లక్ష్యం క్షీణిస్తుంది. భారత జాతీయ వ్యవస్థలో ఒక వ్యవస్థ కన్నా మరొక వ్యవస్థ ఎక్కువ ప్రాధాన్యతను కలిగి ఉండాలన్న కోరికతో బ్రాహ్మణ, క్షత్రియ వర్గాలు ఎక్కువ ప్రాధాన్యతను పెంచుకుని కొన్ని వర్గాలను అణిచివేశాయి. స్వామి వివేకానంద ఇంగ్లండ్లో వేదాంతం యొక్క ప్రాధాన్యతను గురించి మాట్లాడినప్పుడు సంఘంలో వేర్వేరు విధానాలు, వ్యత్యాసాలు ఉండడానికి ప్రజలు సహకరిస్తారు. అది సర్వసాధారణమే. కానీ ఎప్పుడైనా అధిక ప్రాధాన్యతను పొందాలన్న భావం తలెత్తినట్లయితే వాటి తలపై కొట్టండి అన్నారు. నేను ఎక్కువ కులం వాణ్ణి, నాకు ప్రాధాన్యతను ఇవ్వండి అంటే ఆ కులం తలపై కొట్టండి. ఏ విధమైన ప్రత్యేకతను కులానికి ఇవ్వవద్దు. సమత్వాన్ని ఖచ్చితంగా పాటించండి. అదే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో చాతుర్వర్ణం, 4 వర్ణాల 4 కులాల చెడు లక్షణాలు లేకుండా ఉండాలి. ఇతర ప్రజాస్వామ్య వ్యవస్థల్లో సమత్వాన్ని పాటిస్తున్నారు. మన దేశంలో మనం ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని అభివృద్ధిపరచాలి. ఎవరైనా ఏ విధమైన వృత్తినైనా స్వీకరించవచ్చు. చాతుర్వర్ణం మాయా సృష్టం గుణకర్మ విభాగశః. 4 వర్ణాలు నా చేత సృష్టించబడ్డాయి. గుణకర్మ విభాగశః కర్మలను గుణాలను విభజించాను. మానవుని ఆశయం బ్రాహ్మణత్వం అని గీతా సందేశాలకు ఆదిశంకరాచార్యుని చేత చెప్పబడిన ఉపోద్ఘాతంలో ఈ విషయాన్ని ముందు మనం తెలుసుకుందాం. బ్రాహ్మణుడు నీతి, దయ, నిబ్బరం కలిగి వికసిత వ్యక్తిత్వం కలిగి ఉంటాడని చెప్పబడింది. అమెరికాలో ఎంతమంది బ్రాహ్మణ పద్ధతిలో ఉన్న వారిని చూస్తున్నానని స్వామి వివేకానంద ఆయన లేఖల్లో తెలియజేశారు. అలాగే జపాన్, చైనాల్లో అన్ని చోట్ల బ్రాహ్మణులను చూడవచ్చు. రష్యాలో క్షత్రియులను చూస్తాం. వారు ఎప్పుడు ఇతరులకు సహాయపడడానికి సంసిద్ధులుగా ఉంటారు. వారికి ఎంత అపాయం జరిగినా, ఇబ్బంది కలిగినా సహాయపడడానికి ముందుకు వస్తారు. వ్యాపారంలో కూడా వారు గొప్పగా ఉన్నారు. అంటే అక్కడ వైశ్యులు కూడా చూడవచ్చు. అలాగే ప్రపంచమంతా గొప్ప శ్రామికులు ఉన్నారు. ఎక్కువ ధనం కూడబెట్టుకోవాలని వైశ్యులు భావిస్తారు. క్షత్రియుడు గౌరవాన్ని కోరుకుంటాడు. బ్రాహ్మణుడు సర్వసాధారణంగా ఉండడానికి ఇష్టపడుతూ వారికి ఎంత పేదరికం ఉన్నా వారి పాండిత్య విలువలతో ఆనందంగా హుందాగా ఉండి ధనాన్ని, కీర్తిని కోరడు. ఈ నాలుగు వ్యవస్థలే. అందరూ చివరకు బ్రాహ్మణ విధానానికి చేరుకోవాలి. స్వార్థం లేకుండా అందరిలో ఒకటిగా జీవితంలో ఆత్మావగాహన కలిగిన వాడు బ్రాహ్మణుడు. బుద్ధుడు కూడా ఈ సాంఘిక వ్యవస్థ యొక్క బ్రాహ్మణుని చాలా ఇష్టపడ్డాడు. బుద్ధునిచే ప్రవర్తన వల్ల, గుణం వల్ల బ్రాహ్మణుడు అవుతావు కానీ కులం వల్ల కాదని చాలాసార్లు చెప్పడం జరిగింది. నీవు ఎక్కడ ఏ విధంగా ఉన్నా నీకు ఇష్టమైన వ్యవస్థలో నిన్ను నువ్వు రూపుదిద్దుకోవచ్చు. డాక్టర్ అంబేద్కర్ తక్కువ కులం నుంచి వచ్చిన క్షత్రియుడు కాగలిగాడు. ఆయన ఎంతో బుద్ధి కుశలత కలిగిన వాడు. ఈ విధంగానే ఆధునిక భారతదేశం దాని కుల విధానాల్లో ఉన్న చెడును తొలగించుకుని రూపుదిద్దుకోవాలి. తస్య కర్తారం అపిం మాం విద్ధి అకర్తారం అపి అవ్యయం. ఈ సామాజిక వ్యవస్థనంతా నేను రూపుదిద్దినా దానికి నేను బందీగా లేనని గుర్తించు. నేను చేస్తున్నాన్న భావమే నాకు లేదు. నేను ఎంత కష్టించి పనిచేసినా నాకు బంధమే లేదు. నేను పూర్తిగా బంధ విముక్తినిగా ఉండమనే ప్రబోధిస్తున్నాను. సృజనాత్మక శక్తి అనేది బంధం లేకుండా చేస్తున్న కార్యం నుంచే ఉత్పన్నమవుతుంది. బంధంతో చేసే కార్యంలో సృజనాత్మకత ఉండదు. ఈ విషయంపై ఆధునిక కాలంలో చాలా పుస్తకాలు వస్తున్నాయి. ఈ అంశంలో ప్రత్యేకంగా బందీవి కావద్దు అని చెప్పబడింది. దీనినే మరింత విశదంగా 14వ శ్లోకంలో చెప్పబడింది. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.